మొత్తం జన్మలు మూడు రకాలు. ఒకటి దేవజన్మ, రెండు మానవ జన్మ, మూడు జంతుజాలం అలాంటి జన్మ. అన్ని జన్మలలోనూ మానవ జన్మ మాత్రమే ఉత్తమమైనది, దుర్లభమైనది. జన్మలు ఎలా వస్తాయి అనే విషయాన్ని తీసుకుంటే మానవుడు తన జీవిత కాలంలో అనేక కర్మలను చేస్తూ ఉంటాడు. ఆ కర్మలకు ఫలితాలను అనుభవించాలి. వాటినే కర్మఫలాలు అంటారు. అనేక జన్మలలో చేసిన కర్మఫలాలు ఆ జీవుడితో పాటుగా ప్రయాణిస్తూ ఉంటాయి. అందులో అన్ని పుణ్యకర్మల ఫలాలు మాత్రమే పక్వానికి వస్తే ఆ జీవుడు దేవలోకాలలో దేవజన్మ ఎత్తుతాడు. అక్కడ ఆ కర్మఫలాల కారణంగా అనేక భోగాలను అనుభవిస్తాడు. అది భోగభూమి కనుక అక్కడ అతనికి ఏ కర్మలు చేసే అధికారం ఉండదు. అందువల్ల పరమాత్మను చేరుకోవడానికి తగిన కర్మలను ఆచరించే అవకాశం అక్కడ ఉండదు. తన కర్మఫలాలను అనుసరించి భోగాలను అనుభవించి ఆ కర్మఫలాలు క్షయం కాగానే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నట్లు ఈ మర్త్యలోకాన్ని మానవలోకాన్ని చేరుకోవాల్సిందే. మరలా మరలా మానవ జన్మనో జంతు జన్మనో ఎత్తాల్సి వస్తుంది. ఈ దేవజన్మలో కేవలం మనోబుద్ధులు ఉంటాయి, కానీ కర్మ చేయటానికి సాధనమైన స్థూల శరీరం ఉండదు. కాబట్టి భగవత్ సాక్షాత్కారానికి ఉపయోగపడే జన్మ కాదు దేవజన్మ. ఇక అన్ని పాపకర్మల ఫలాలు మాత్రమే పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు జంతువులు, పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు మొదలైన జంతువులుగా నీచ యోనులందు జన్మిస్తాడు. ఆ జన్మలలో ఆ కర్మఫలాల కారణంగా అనేక బాధలు, దుఃఖాలు అనుభవిస్తాడు, హింసించబడతాడు. జంతు జన్మలలో కర్మలు చేస్తున్నట్లు కనిపిస్తాడు, కానీ ఆ కర్మలన్నీ బుద్ధిపరంగా ఆలోచించి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని చేసేవి కావు. కేవలం ప్రకృతి ప్రేరణలతోటి పరతంత్రంగా చేస్తాడు. కారణం, ఈ జంతు జన్మలలో శరీరం, మనస్సు ఉంటాయి, కానీ బుద్ధి మాత్రం ఉండదు. కాబట్టి ఈ జన్మలలో కూడా కేవలం కర్మఫలాలు అనుభవించటమే కానీ పరమాత్మను అందుకోవడానికి తగిన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉండదు. కాబట్టి భగవత్ సాక్షాత్కారానికి ఈ జంతు జన్మ కూడా ఉపయోగపడదు. ఇక పుణ్య పాప కర్మ ఫలాలు మిశ్రమంగా పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు మానవ జన్మలను ఎత్తటం జరుగుతుంది.
ఈ జన్మలలో పుణ్యకర్మ ఫలాల కారణంగా సుఖాలు, భోగాలు, ఆనందాన్ని అనుభవిస్తాడు. పాపకర్మ ఫలాల కారణంగా దుఃఖాలు, బాధలు అనుభవిస్తాడు. అయితే ఇలా కర్మ ఫలాలను అనుభవించటం మాత్రమే కాకుండా కొత్తగా కర్మలు చేసే అధికారం కూడా ఈ మానవ జన్మలో ఉంటుంది. ఎందుకంటే స్వతంత్రంగా బుద్ధితోటి ఆలోచించి శరీరంతో కర్మలు చేయటానికి వీలుగా శరీరం, మనస్సు, బుద్ధి అనే మూడు సాధనాలు ఉన్న జన్మ మానవ జన్మ. కాబట్టి పరమాత్మను అందుకోవడానికి తగిన కర్మలు చేసే అధికారం, జ్ఞానాన్ని పొందే అవకాశం ఉన్న ఈ మానవ జన్మ ఉత్తమోత్తమమైనది, దుర్లభమైనది. 84 లక్షల జీవరాశులలో పుట్టి గిట్టిన తర్వాత లభించే అపురూప జన్మ మానవ జన్మ. జంతూనాం నరజన్మ దుర్లభం అని అందుకే శంకర భగవానులు వివేక చూడామణి గ్రంథంలో తెలియజేశారు. ఇలాంటి అపురూపమైన, దుర్లభమైన, ఉత్తమోత్తమమైన మానవ జన్మను పొందిన ప్రతి ఒక్కరూ దీనిని సార్థకం చేసుకోవాలి.